అడిగినట్టుగా నేను అడుగుతాను కొన్నిసార్లు, ప్రార్థన చేయటం వల్ల నాకేమి లాభం అండి? ప్రార్థనకి వెళ్ళటం వల్ల నాకేమి లాభం అండి? దేవుని మందిరంలోకి వెళ్ళి కూర్చోవటం వల్ల నాకేమి లాభం పాస్టర్ గారు? ఏమి లాభం ఉంది? కొన్నిసార్లు నేను కూడా భక్తిహీనులు మాట్లాడినట్టుగానే మాట్లాడుతున్నాను. ప్రార్థన చేయటం వల్ల లాభం ఉందంటే, ప్రార్థన చేయటం వలన ఎన్నో ఏమున్నాయి చెప్పండి? లాభం. పౌలు అంటాడు, సంతుష్టి సహితమైన దైవభక్తే ఆ ఏంటిది? మామూలు లాభం కాదు. ఏ లాభము? గొప్ప లాభము. యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలోకి వచ్చి ఆయన నామమున ప్రార్థన చేయటం వలన అమూల్యమైన లాభాలు ఉన్నాయి. ఐదు లాభాలు చాలా క్లుప్తంగా చెప్పి ముగించాను. మొదటి లాభం రాసుకోండి. ప్రార్థన చేయటం వలన మనం పొందుకునే మొదటి లాభం ఏంటి అంటే, ప్రార్థన ఏం చేస్తుందో తెలుసా? It builds relationship with God. దేవునితో సహవాసం చేసే గొప్ప లాభము దేని ద్వారా సాధ్యం? ప్రార్థన ద్వారానే సాధ్యం. నిజ దేవుని తెలుసుకొని ఆయనతో సహవాసం చేసే గొప్ప లాభము ప్రార్థన ద్వారానే. ప్రార్థన ద్వారానే మోషే ముఖాముఖిగా దేవునితో మాట్లాడాడు. ప్రార్థన ద్వారానే అబ్రహాము దేవునితో మాట్లాడాడు. ప్రార్థన ద్వారానే దానియేలు సింహాల బోనులో నుంచి తప్పించబడ్డాడు. అనుదినము ప్రార్థన జీవితం ద్వారా దానియేలు దర్శనాలు చూచాడు. దేవుని సహవాసం ద్వారా, దేవుని సహవాసం ద్వారా దేవుని తెలుసుకున్నారు వారి ప్రార్థన ద్వారా. ప్రార్థన ప్రార్థన ఆయనతో సహవాసం చేయటానికి ఒక గొప్ప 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 ప్రక్రియ, గొప్ప లాభము. దేవునితో ఎవరైనా సహవాసం చేయాలంటే త్రూ ప్రేయర్, ప్రార్థన ద్వారానే. ప్రార్థన ద్వారానే దావీదు దేవునితో సహవాసం చేశాడు. మోషే ముఖాముఖిగా దేవుని చూడగలిగాడు ప్రార్థన ద్వారానే. మోకరించి ప్రార్థన చేస్తే నిజమైన హృదయంతో, నిష్కపటమైన హృదయంతో, యథార్థమైన హృదయంతో నువ్వు ఎక్కడున్నా ప్రార్థన చేయగలిగితే నీవు దేవుని తెలుసుకోగలవు. అసలు ఒక మాట చెప్పండి, మనం రక్షించబడ్డాము అని చెప్పడానికి నిదర్శనం ఏంటి తెలుసా? రక్షించబడిన దేవుని పిల్లలందరూ ఖచ్చితంగా దేవునితో ఏం కలిగి ఉంటారు? ప్రార్థన సహవాసాన్ని కలిగి. సౌలు సౌలు ఎవరు చెప్పండి అంతకుముందు? పూర్వము దూషకుడు, హింసకుడు, హానికరుడు కదండి. దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ దమస్కులో కూడా క్రైస్తవులను హింసించాలని వెళ్తూ ఉంటే అక్కడ దేవుని దర్శనం చూశాడు. వెంటనే సౌల్లో ఒక మార్పు వచ్చి దేవుడు మాట్లాడాడు, నీవు హింసించుచున్న యేసు నేనే. మార్పు వచ్చింది, సౌలు మార్పు వచ్చింది. అప్పుడు దేవుడు అననీయాతో చెప్తా, అననీయ వెళ్ళు సౌలు దగ్గరికి వెళ్ళి అంటే, అయ్యా ఆ సౌలా, ఆ సౌలా నేను వెళ్ళనయ్యా, ఎంత భయంకరమైన వ్యక్తో. అట్లాంటి సౌలు కాదు ఇప్పుడు. ఇప్పుడు ఆ సౌలు ఎవరో తెలుసా? ఏం చేస్తున్నాడు చదవండి మీరు, అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ఏం చేస్తున్నాడో దేవుడు చెప్పాడు చూడండి. అననీయాకి అననీయాతో దేవుడు మాట్లాడుతా సౌలు గురించి ఇంట్రడక్షన్ ఇచ్చిన మొదటి మాట ఏందో చూడండి. అందుకు ప్రభువు నీవు లేచి తిన్నదనబడిన వీధికి వెళ్ళి ఆ విచారం చెయ్యము, వెళ్ళిపో విచారం చెయ్యి. ఆ ఇదిగో అతడు ఏం చేస్తున్నాడు? పూర్వం దూషించాడు, పూర్వం హింసించాడు, సంఘానికి విరోధమైన కార్యాలు చేశాడు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు అతడు? చెప్పండి, ఏం చేస్తున్నాడు? ప్రార్థన. ఒక మార్పు వచ్చింది, దేవునితో సహవాసంలోకి వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన ప్రార్థన నిజ దేవుని తెలుసుకొని ఆయనతో సహవాసం చేసే గొప్ప భాగ్యాన్ని కలిగిస్తుంది. దేవునితో సహవాస భాగ్యము ప్రార్థన ద్వారానే. ఇంకా నువ్వు దేవునితో సహవాసం చేయకపోతే ప్రార్థన చేయి. నువ్వు ఉన్న చోట, నువ్వు ఉన్న స్థితిలో, ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థన చేయి. ప్రార్థన ప్రార్థన మీకు ఒక మాట చెప్పంటారా? పక్షులు, జంతువులు, జలచరాలు అన్నీ కూడా ఏం చేస్తాయి తెలుసా? ప్రార్థన చేస్తాయి. చూపిస్తా పాపం, మీకు కొన్ని రుజువులు ఉండాలి. ఎట్లంటే తోమలాగా మీరు మీ కళ్ళల్లో ప్రభా, చేతుల్లో అవి తగిలి చూస్తేనే కానీ అట్లాంటి మీరు. చూద్దాం చూడండి, సృష్టిలో కొన్ని యోబు గ్రంథంలోనే చూడండి. యోబు గ్రంథం యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటి వచ్చిన చదవండి మీరే. Job chapter thirty eight verse forty one. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు, స్పష్టంగా ఉందా లేదా బైబిల్లో చెప్పండి. కాకి పిల్లలు ఎవరికి మొరపెట్టినాయి అంట? దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం ఏం చేస్తాడు అంటే, కాకి పిల్లలు కాకులు ఏం చేస్తున్నాయి చెప్పండి? ఏం చేస్తున్నాయి? గట్టిగా చెప్పండి అమ్మ. కాస్త నాకు కాస్త ఈ మధ్య చెవుడు వచ్చింది, కాస్త పెద్దగా చెప్పండి. కాకి పిల్లలు ఏం చేస్తున్నాయి? వెనకాల కూర్చున్న వాళ్ళు కాకి పిల్లలు ఏం చేస్తున్నాయి?
దేవునికి ఎంత ఎంత వీకో పాపం, తినలేదు ఈరోజు కదా పాపం. ఇప్పుడు చెప్పండి గట్టిగా, కాకి పిల్లలు ఏం చేస్తున్నాయి? ప్రార్థన చేస్తున్నాయి. చెప్పండి, కాకి పిల్లలు ఏం చేస్తున్నాయి? కాకి పిల్లలు. రెండవది నూట నాలుగో కీర్తన చూడండి, నూట నాలుగవ సంకీర్తన. ఇక్కడ ఇక్కడ కొన్ని ప్రార్థన చేస్తున్నాయి. నూట నాలుగవ సంకీర్తన చూడండి, నూట నాలుగో కీర్తన తీసారమ్మా, ఇరవై వచనం చదవండి. నీవు చీకటి కలుగజేయగా రాత్రి అవుతున్నది, అప్పుడు అడవి జంతువులన్నీ తిరుగులాడుచు, సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి ఏం చేస్తున్నాయండి? అంటే ఆహారం కోసం అవి కూడా ఏం చేస్తున్నాయి? అడవి అడవి జంతువులు సింహాలతో సహా, అడవి జంతువులు సింహాలతో సహా ఆహారం కోసం ఎవరి వైపు చూస్తున్నాయి? అదే నూట నాలుగో కీర్తన ఇరవై ఐదో వచనం చూడండి, ఇరవై ఐదో వచనం. అదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని దానిలో చిన్నవి పెద్దవి. ఇరవై ఏడో వచనం, తగిన కాలమున నీ వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ. ఇరవై ఎనిమిదో వచనం కూడా చదవండి. అలాగే నీ వాటికి పెట్టునది, బాగా చెప్పండి, నీ వాటికి పెట్టునది నీవు నీ నీవు గుప్పిలు విప్పగా. అంటే ప్రార్థన చేసినప్పుడల్లా వాటికి ఏం దొరుకుతుంది? మంచివి దొరుకుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, కాకి పిల్లలు ప్రార్థన చేస్తున్నాయి, సింహపు పిల్లలు ప్రార్థన చేస్తున్నాయి, అడవి జంతువులు ప్రార్థన చేస్తున్నాయి, జలచరాలు సముద్రంలోని లెక్కలేని జలచరాలు అన్నీ కూడా ఏం చేస్తున్నాయి? నేను అడుగుతా ఒక ప్రశ్న, మరి ఈరోజు మీరు ఎంతమంది ప్రార్థన చేసుకున్నారమ్మా? మనం మాత్రం ప్రార్థన చేయకుండా దేవుడేంది నాకు ఈడు? చూడండి, నోరు లేని జంతువులు, నోరు లేని జలచరాలు, కావు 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 మంట తిరిగే కాకి, ఇవన్నీ కూడా చిన్న చిన్న పక్షులు కూడా ఏం చేస్తున్నాయి? ఈరోజు ప్రార్థన చేస్తుంటే ఆయన పోలికలో సృష్టించబడిన నీవు నేను ప్రార్థన చేస్తున్నామా? ఇంకా అద్భుతం ఏం తెలుసా బైబిల్లో?
ఇస్సాకు కొరకు ఎలియాజర్ పంపిస్తున్నాడు అబ్రహాము. ఎలియాజర్ అట్లా మోకరించగానే ఎలియాజరుతో వచ్చిన ఒంటెలు కూడా ఏం చేసినాయంటే చెప్పండి? ఒంటెలమ్మ, ఒంటెలు మోకరించినాయి అండి. ఒంటెలు మోకరించి, ఎంత అద్భుతమో చూడండి. ఒంటెలు మోకరించినాయి. ఒంటెలు మోకరించి ప్రార్థన చేసుకున్న అనుభవం వాటికుంటే, నేను అప్పుడప్పుడు చెప్తా, మోకాలు ఉన్న వాళ్ళంతా మోకరించనంటే కొంతమంది మోకాళ్ళు ఉన్నట్టు కూడా లేనట్టుగా దేవుని సన్నిధిలో మోకరించడానికి ఎందుకో మనకంత తగ్గింపు రావటంలా. దేవుని సన్నిధిలో మోకరించడానికి ఎందుకో మన మోకాళ్ళు వంగలేకపోతున్నాయి. మోకాళ్ళు ఇచ్చిన దేవుడు ఎంతో అద్భుతంగా మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవుని సన్నిధిలో మోకరించలేకపోతే చూడండి, ఇవన్నీ కాకులు, జంతువులు, జలచరాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన ప్రార్థన ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. మరి నువ్వు చేస్తున్నావా? ప్రార్థన అంటే దేవునితో సహవాసం. రెండో మాట చూద్దాం. ప్రార్థన ప్రార్థన వల్ల లాభం ఏంటి? ముప్పై నాలుగో కీర్తన, ముప్పై నాలుగో కీర్తన త్వర త్వరగా చూద్దాం, సమయం అయిపోతుంది. ముప్పై నాలుగవ సంకీర్తన రెండవ లాభం చూద్దాం. ప్రార్థన వల్ల దేవునితో సహవాసం, నిజ దేవుని తెలుసుకునే భాగ్యం. రెండవది ముప్పై నాలుగవ సంకీర్తన నాలుగో వచనం, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి. చూసారండి, ప్రార్థన ద్వారా భయము నుండి ఏం దొరుకుతుంది? విడుదల. చాలామంది భయపడుతున్నారు. భయము గుప్పిట్లో మానవుడు. కొన్నిసార్లు పేపర్లో భలే మాటలేస్తారు, భయము గుప్పిట్లో మానవుడు. ఈ రోజుల్లో భయము లేని వారు ఎవరున్నారండి? ఎవరిని కదిలించిన భయం, కొంతమందికి మరణ భయం. ప్రాముఖ్యమైన మూడు భయాలు మానవుడి జీవితంలో: మరణ భయం, రెండవది భవిష్యత్తును గురించిన భయం, పరీక్షల్లో గెలుస్తానో ఓడిపోతాను. ఇప్పుడు రాజకీయ నాయకులందరికీ ఒక ఫీవర్, రేపు గెలుస్తానో ఓడుతానో. పిల్లలు ఎగ్జామ్ రాసే పిల్లలకి రేపు నేను పరీక్షల్లో గెలుస్తానో, పాస్ అవుతానో, ఫెయిల్ అవుతానో, మంచి ర్యాంక్ వస్తుందో రాదో, మా పిల్లలకి సీట్ వస్తుందో రాదో, మా పిల్లలకు ఉద్యోగం వస్తుందో రాదో, భయం అండి, భయం అండి, ఓటమిని గురించిన భయం. దావీదు అంటున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు కలిగిన, చెప్పండి, భయములన్నిటిలో నుంచి, ఒకటి కాదు రెండు కాదు, భయములన్నిటిలో నుంచి విడుదల ఇచ్చేది ప్రార్థన.
ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ భయము ఏ భయము చేత ఈ రాత్రి నువ్వు బాధపడుచు ఆయన సన్నిధికి వచ్చావు? కొంతమంది పాస్టర్ గారు మా మా యొక్క భవిష్యత్తు ఎట్లా మాకు అర్థం కావట్లేదు, వృద్ధాప్యం వచ్చేసిందండి, మా పిల్లలు చూస్తారో చూడరు, మాకు అన్నం పెడతారో పెట్టరో, మమ్మల్ని అర్థం చేసుకుంటారో చేసుకోరో. కొంతమంది భార్యల భయం ఏంటంటే మా ఆయన నన్ను ఆఖరి దాకా చూస్తాడో చూడడు కదండి. కొంత అనారోగ్యం రాగానే మన ఒక అమ్మాయి అంటుందంటే వాళ్ళ ఆయనతో, ఏమండి నన్నేగా నువ్వు తర్వాత ఇంకొకరు ఎవరిని చేసుకోగా అంటే ఈ అమ్మాయి అప్పుడే పోయింది అనుకోని, ఎంత భయమో చూడండి, ఎంత భయమో చూడండి. ఏమండి నన్నేగా నువ్వు ఇంక తర్వాత ఎవరిని చేసుకోగా, భయం అండి, భయము భయము భయం. ప్రార్థన లేకపోతేనే భయం వస్తుంది. బాగా వినండి, భయం ఎందుకు వస్తుందో తెలుసా? ప్రార్థన లేకపోతేనే. ప్రార్థన ఉన్న ఇల్లు సంతోషంగా ఉంటుంది. ప్రార్థన ద్వారానే మనము భయము నుంచి బయటకు రాగలం. ప్రార్థన ఇచ్చే లాభం ఏంటంటే, ఏ భయం ఉందో ఈ రాత్రి, ఒకవేళ నాకు తెలియదు నీకు ఏ భయం ఉందో, చెప్పుకోలేని భయం. కొంతమంది సాయంకాలం పడుతుందంటే భయం, చీకటి పడుతుందంటే భయం, రాత్రి వస్తుందంటే భయం. అమ్మో కొన్ని కొన్నిసార్లు పడుకునేటప్పుడు కొంతమందికి ఏం భయం తెలుసా? ఏం ఫోన్ వచ్చిద్దో భయం, ఎలాంటి వార్తలు వినాల్సి వచ్చిద్దో భయం. ఇప్పుడు ఈ మధ్య భయం ఏం తెలుసా? పెన్షన్ సరిగా టైంకి వస్తుందో రాదో భయం, జీతం సరిగా వస్తుందో రాదో భయం, ఈఎంఐలు కట్ అవుతాయో లేదో భయం, ఏమైద్దో ఏమైద్దో నా భవిష్యత్తు ఏమైద్దో కదండి. ఎన్ని భయాలో మానవుడికి. అయితే దావీదు ఏమంటున్నాడు చెప్పండి, ఆ మాట చదవండి అమ్మ అందరూ. నేను యెహోవా యొద్ద విచారణ అంటే ప్రార్థన చేయగా నాకు కలిగిన చెప్పండి భయములన్నిటిలో నుంచి ప్రార్థన చేసుకోండి అమ్మా. ఈ ప్రార్థన చేసుకోవడానికి మంచి సమయం కూడా ఇస్తా. ప్రార్థన భయము నుండి మీకేమిస్తుంది? విడుదల ఇస్తుంది. చకా చకా చూద్దాం. మూడోది ప్రార్థన వలన మూడవ లాభం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, James chapter five, James chapter five verse verse thirteen, పదమూడవ వచనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదు చూడండి ఎంత చక్కటి మాట. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా, శ్రమలు వచ్చినాయా, కష్టాలు వచ్చినాయా, బాధలు వచ్చినాయా, శ్రమలో నడుస్తున్నావా, శ్రమల గుండా వెళ్తున్నావా, కన్నీటి లోయల గుండా నడుస్తున్నావా, పాస్టర్ గారు చెప్పుకోలేని శ్రమలండి, అసలు చెప్పలేను పాస్టర్ గారు. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పద్నాలుగు వచనం, మీలో ఎవడైనా రోగై ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను, వారు ప్రభు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. విశ్వాస సహితమైన ప్రార్థన చెప్పండి ఆ రోగిని. కాబట్టి ప్రార్థన ఏం చేస్తుంది? స్వస్థత ఇస్తుంది. చెప్పాలి గట్టిగా, ప్రార్థన ఏం చేస్తుంది? ప్రార్థన ఏం చేస్తుంది? ఆఖరున్న వాళ్ళు చెప్పండి, ప్రార్థన ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది. Prayer heals the sick people. ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. యేసు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో శతాధిపతి దాసుడు కొరకు వచ్చాడు. అయ్యా ఇదిగో భయంకరమైన రోగంతో ఆ దాసుడు అస్వస్థగా, నీవు నా ఇంటికి రావటానికి కూడా నేను పాత్రుని కాదు, మాట మాత్రం సెలవేమో, మాట మాత్రం సెలవేమో, నా దాసుడు ఏమవుతాడు? అప్పుడు ప్రభు అన్నాడు, నీ విశ్వాసము నిన్నేం చేసానో స్వస్థపరిచెను. యేసయ్య మీద ఉన్న విశ్వాసము, విశ్వాస సహితమైన ప్రార్థన, విశ్వాస సహితమైన ప్రార్థన. యేసు ప్రభువారు చాలాసార్లు బాగు చేసేటప్పుడు అంటాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? Do you believe that I can do? మీరు నమ్ముతున్నారు, నేను ఇది చేయగలను నమ్ముతున్నారు. వెంటనే వాళ్ళు ఏమన్నా తెలుసా? మేము నమ్ముతున్నాము. యేసయ్య అన్నాడు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి, చెప్పండి, నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఏమండి, కపెర్నహూములో యేసయ్య ఒక ఇంట్లో ఒక ఇంట్లో బో బోధ చేస్తూ ఉంటే ఏం చేశారు చెప్పండి? పై ఇంటి కప్పు పై తీసి కొంతమంది ఏం చేశారు? పక్షవాయువుతో బాధపడుతున్న వ్యక్తిని యేసయ్య ముందు అట్లా దించారు అంతే. యేసు ప్రభు ఏం చేశారు తెలుసా? అక్కడ జరిగిన బాగా విషయం గమనించండి. యేసు వీని జోల్ల, వీడికా లేదేమో విశ్వాసం. దింపబడిన రోగికి వెళ్ళి చోళ్ళ యేసయ్య పళ్ళు కళ్ళు పైకెత్తి, అరే ఎంత విశ్వాసం రా, ఎంత విశ్వాసం రా మీది. యేసు వారి విశ్వాసమును చూచి, ఆ కుమారుడా ధైర్యముగా ఉండు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నీ పరుపెత్తుకొని నడవమన్నాడండి. వారి విశ్వాసం చెప్పండి వీరినేం చేసింది? రాత్రి మీరు ఇక్కడ విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉండగా మీకు సంబంధించిన వారు ఎవరు రోగంతో ఉన్నారో, మీకు సంబంధించిన వారు ఎవరు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారో, మీకు సంబంధించిన వారు ఎవరు ఇంటి దగ్గర బాధపడుతున్నారో, ఎవరు ఏ పిల్లలకి అనారోగ్యం, ఎవరు ఈరోజు మీతో చెప్పారో నాకు తెలియదు. అమ్మా నాకు అస్సలు బాగుంటలేదు, నా కోసం ప్రార్థన చేయి. అలా అమ్మా నువ్వు నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావుగా, అస్సలు నాకు వారం నుంచి బాగుంటలేదు, నెల రోజుల నుంచి బాగుంటలేదు, నా కొరకు ప్రార్థన చేయమ్మా. ఎవరు మీతో చెప్పి పంపించారో ఇక్కడ మీరు విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉండగానే యేసు మీ విశ్వాసమును చూచి వారిని స్వస్థపరచునుగాక, వారిని స్వస్థపరచునుగాక, వారిని స్వస్థపరచునుగాక. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. మీరున్న చో మీరున్న చోట మీతో ఎవరు చెప్పారో, మీకు తెలిసిన వాళ్ళు ఎవరు అనారోగ్యంతో ఉన్నారో, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, మీ మీ ఇంటి ఎదురోళ్ళు కావచ్చు, మీ ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. యేసు ఆ రోజు వారి విశ్వాసాన్ని చూసినట్టుగా యేసు ఈ రాత్రి మీ విశ్వాసాన్ని చూచి, మీరు ఎవరి కోసమైతే ఇక్కడ ప్రార్థన చేస్తున్నారో, మీరు ప్రార్థన ముగించి వెళ్ళేలోపే, మీరు ప్రార్థన ముగించి వెళ్ళేలోపే, దైవజనుడిగా చెప్తున్నా, మీరు ఇక్కడ ప్రార్థన ముగించి వెళ్ళేలోపే వారికి స్వస్థత కలుగునుగాక, ప్రభు వారిని ముట్టునుగాక. ప్రార్థన చేయండి, ఒక్క నిమిషం ప్రార్థన చేయండి. ఎవరు మీతో చెప్పారో గడిచిన వారంలో, గడిచిన రెండు రోజుల నుంచి ఈరోజు మీరు వచ్చేటప్పుడు, ప్రార్థనకు వచ్చేటప్పుడు ఎవరు మీతో చెప్పారో, నాకు బాగుంటలేదు డాడీ, నా కోసం ప్రార్థన చేయి. మమ్మీ నాకు బాగుంటలేదు మమ్మీ, నా కోసం ప్రార్థన చేయి. పెదనాన్న నాకు బాగుంటలేదు, బాబాయ్ నాకు బాగుంటలేదు, మావయ్య నాకు బాగుంటలేదు, అత్తమ్మ నాకు బాగుంటలేదు, మీరు చర్చికి వెళ్తున్నారుగా, నా కోసం ప్రార్థన చేయండి. ఎవరు మీతో చెప్పారో ఇక్కడ మీరు ప్రార్థన చేయించు ఉండగా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరిచినట్టుగా ఈ రాత్రి మీరు చేసే ప్రార్థన వారికి స్వస్థత కలుగునుగాక, వారికి స్వస్థత దయచేయునుగాక. మొరపెట్టండి, మొరపెట్టండి, దేవుని సన్నిధిలో మొరపెట్టండి. ప్రభువా, ఇదిగో పలానోళ్ళు నాతో చెప్పారయ్యా, పలానోళ్ళు నాతో చెప్పారు, పంచుకున్నారు నాతో, నాకు బాగుంటలేదు, నా ఆరోగ్యం బాగుంటలేదు, నా పరిస్థితి బాగుంటలేదు, నా కోసం ప్రార్థన చేయమ్మా, నా కోసం ప్రార్థన చేయమ్మా, నా పరిస్థితి బాగు. ఎవరు మీతో చెప్పారో, మీరు వచ్చేటప్పుడు ఎవరు మీతో చెప్పారో ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేయించు ఉండగానే, మీరు ప్రార్థన చేయించు ఉండగానే నా ప్రభు బాహు వారి మీద చాపి ఉన్నాడు, నా ప్రభు కరుణాహస్తం వారి మీద చాపి ఉన్నాడు, వారికి స్వస్థత ఇవ్వటానికి ప్రభు కరుణాహస్తం చాపి ఉన్నాడు. ప్రభు వారిని స్వస్థపరచునుగాక, ప్రభు వారిని స్వస్థపరచునుగాక, ప్రభు వారిని స్వస్థపరచునుగాక, ప్రభు వారిని స్వస్థపరచునుగాక. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. చెప్పండి గట్టిగా ఆమేన్. మీ ప్రార్థన చెప్పండి, మీ ప్రార్థన వారికి ఏమి ఇచ్చింది? అందుకనే ప్రార్థనలో ఏమని చెప్పండి? స్వస్థ. విశ్వాస సహితమైన ప్రార్థన ఏమిస్తుంది? కాబట్టి ప్రార్థన వల్ల లాభమేగా, ప్రార్థన వల్ల లాభమేగా.
పాస్టర్ గారు వారం నుంచి ప్రార్థన చేస్తాను, ఇదిగో ఈ కాలు ఇంతే ఉంది కానీ తగ్గలేదు. నేనేం చేయలేను మీ అవిశ్వాసాన్ని, మీ అవిశ్వాసానికి నేనేం చేయలేను. మీలో ఏముండాలి చెప్పండి? ఏముండాలి చెప్పండి? సంపూర్ణమైన విశ్వాసం. ప్రభు నన్ను ముడతాడు, బాగు చేసేవాడు ఆయన, నన్ను బాగు చేస్తాడు. అందుకని యిర్మీయా గ్రంథంలో ప్రభు ఏమంటాడు తెలుసా? రండి భ్రష్టులైన బిడ్డలారా, మీ అవిశ్వాసాన్ని ఏం చేస్తాను? బాగు చేస్తానన్నాడు. మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తానన్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు విశ్వాసంతో మొరపెడితే స్వస్థత. ప్రార్థన మూడు. ఒకటి దేవునితో సహవాసం, భయము నుంచి విడుదల. మూడోది నాలుగోది నాలుగో చూడండి, ప్రార్థన వలన ఒక గొప్ప లాభం ఏందో చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము పదో వచనం. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందుకును తప్పించెను, మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా ఏం చేస్తున్నారు అంటే, ప్రార్థన ప్రార్థన చేస్తున్నాం అంటే ఏం చేస్తున్నా ఏం చేస్తున్నాం చెప్పండి, చెప్పండి గట్టిగా. ప్రార్థన చేస్తున్నామంటే ఏం చేస్తున్నాం? మీరందరూ నిన్న చెప్పే నేను సంఘం అంతా నా కొరకు ప్రార్థన ఏంటంటే మీరు నాకేం చేశారు చెప్పండి, ఏం చేశారు? సహాయం చేశారు. మనం ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుట ద్వారా వారికి మనం ఏం చేస్తున్నాం చెప్పండి, ఏం చేస్తున్నాం? ప్రార్థన అనేది గొప్ప సహాయం. ఎవరైనా బాగులేని వాళ్ళ కోసం మనం ఏదన్నా చెయ్యాలి అంటే, ఒకవేళ వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళలేకపోయినా, ఇవ్వటానికి నీ దగ్గర ఏమీ లేకపోయినా ఏం చేయొచ్చు చెప్పండి? వారి కొరకు ఏం చేయొచ్చు చెప్పండి చెప్పండి. అట్టని ఇంక పొద్దు గూగుల్ ప్రార్థన కోసం ప్రార్థన చేస్తా. ఏమంటే తెలుసా మదర్ తెరీసా, ఆమె స్లోగన్ ఒకటి ఉంది, ప్రార్థన చేసే, అది కూడా గుర్తుపెట్టుకుంటా, ప్రార్థన చేసే పెదవుల కన్నా సాయం చేసే కొన్నిసార్లు మీకోసం మేము ప్రార్థన చేస్తాం పాస్టర్ గారు చేస్తానులేండి, ప్రార్థన చేస్తాను. కానీ పొద్దుగూకులు ప్రార్థన కాదు, ప్రార్థన చేయాలి, చేతనైనంత ఏం చేయాలి చెప్పండి. కానీ ప్రార్థన అనేది మాత్రం గొప్ప ఏంటి చెప్పండి, సహాయము. ప్రార్థన చేయటం గొప్ప సహాయం. పేతురేమో చెరసాల్లో ఉన్నాడు, సంఘం అయితే అతని కొరకు ఎలా ప్రార్థన చేశారు చెప్పండి గట్టిగా, ఎలా ప్రార్థన చేశారు? ఒక పాయింట్ పెట్టి ప్రార్థన చేస్తే సంఘం చెరసాల తలుపులు కూడా ఏమైపోయినాయి చెప్పండి, ఊడిపోయినాయి.
సంఘ ప్రార్థన ఎంత గొప్పదో చూడండి, సంఘ ప్రార్థన ఎంత గొప్పదో. మనం కూడా భారంగా ప్రార్థన చేద్దాం రాబోయే ఎన్నికల కొరకు. ప్రాముఖ్యంగా మన ముందు అదే మంచి నాయకులు, దేవుని చిత్తానుసారమైన నాయకులు దేవుడు మనకు దయచేయాలి. పేదల పట్ల అలాగే మంచి నాయకులు దేవుడు మనకిచ్చి వారి ద్వారా మంచి పరిపాలన అందించబడేటట్టుగా మనం ప్రార్థన చేయాలి. మణిపూర్ ప్రాంతంలో ఇంకా నలిగిపోతున్నారు క్రైస్తవుల విడుదల కొరకై మనం ప్రార్థన చేయాలి. చూసారా, ప్రార్థన అనేది గొప్ప సహాయం. ఆఖరి విషయం చెప్తాను, కొంచెం బాధగా ఉంటుంది. ప్రార్థన ఏంటో తెలుసా? Prayer breaks our will. ప్రార్థన మన చిత్తాన్ని పగలగొడుతుంది. ప్రార్థన వలన లాభం ఏంటి? ప్రార్థన వలన దేవునితో సహవాసం, ప్రార్థన వలన భయం నుంచి విడుదల, ప్రార్థన ద్వారా స్వస్థత, ప్రార్థన గొప్ప సహాయం. ప్రార్థన నీ చిత్తాన్ని పగలగొట్టి దేవుని చిత్తం చేసేటట్టుగా నిన్ను. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం కదండి, మన మనసులో ఒకటి పెట్టుకొని. కొంతమంది యవ్వన వయసులో ఉన్న అమ్మాయిలు ప్రార్థన చేయండి, దేనికోసం అమ్మా? నేను అమ్మోళ్ళతో చెప్పాను, అమ్మోళ్ళు మీతో ఏం చెప్పలేదా? చెప్పలేదు. ఏందమ్మా ఏం విషయం అంటే, తెలుసో తెలియకో పాస్టర్ గారు, తెలుసో తెలియకో ఆ అబ్బాయి ప్రార్థన చేస్తే దేవుడు చూయించాడు. ప్రార్థన చేస్తే మళ్ళీ చూడండి పోత కూడా ఎట్లా పోస్తారు, ప్రార్థన చేస్తే చూయించాడు పాస్టర్ గారు, చూయించాడంట. ఎవరమ్మా అబ్బాయి? హుస్సేన్ పాస్టర్ గారు. హుస్సేన్ ఎట్ట చూపిస్తాడు దేవుడు? హుస్సేన్ ఎట్ట చూపిస్తాడు నీకు? ప్రార్థన చేస్తే హుస్సేన్ నీకు ఎట్ట చూపిస్తాడు దేవుడు? నువ్వేమో క్రిస్టియన్వి, ప్రార్థనకు వచ్చేదాన్ని, మీ తల్లిదండ్రులు ప్రార్థనా పరులు, నీకు హుస్సేన్ ఎట్ట చూ కాదు పాస్టర్ గారు, ఆ అబ్బాయి ద్వారా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరిని రక్షించటం. అబ్బా అబ్బా మిషనరీ అండి ఈ అమ్మాయి. అప్పుడు మనం అనుకోవాలి, అబ్బా ఈ అమ్మాయి ఎంత మిషనరీయో, ఎంత భారమో, ఆ ఇంట్లో ఒక మిషనరీగా వెళ్ళాలనుకుంటుంది, ఏదో పోయేది చైనా పోవచ్చు కదా, కానీ ఇక్కడ ఒక ఇంట్లో పోయి ఆ ఇంటి మొత్తాన్ని ఏం చేయాలంటుంది? రంగు పోస్తారు. ప్రార్థన ఎప్పుడు అట్లా ఉండదు. ప్రార్థన ప్రార్థన చేసే వాళ్ళు వారి స్వచిత్తం ఏం చేయబడుతుంది? పగలగొట్టబడి. యేసు ప్రభువారే గెత్సెమనే వనంలో ఏం చేశారు చెప్పండి? ఏం చేశారు చెప్పండి? ఆ ప్రార్థనలు ఏమని? తండ్రి నా ఇష్టం కాదయ్య అన్నాడు. ఆఖరికి ఏమన్నాడు చెప్పండి? నీ చిత్తమే.
ఇది ప్రార్థన. నీ స్వచిత్తాన్ని పగులగొట్టుతుంది ప్రార్థన. దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు, మోకాళ్ళ మీద సమయాన్ని గడిపేవారు, దేవునితో పెనుగులాడేవారు, దేవుని ఆనుకొని బ్రతికేవారు, దేవుని మీద ఆధారపడేవారు, వారి చిత్తం పగలగొట్టబడి దేవుని చిత్తం చేయటం నేర్చుకుంటారు. అది ప్రార్థన వల్ల గొప్ప లాభం. ఇంకా నీ స్వచిత్తం, నీ సొంత ఆలోచనలు నెరవేర్చాలనుకుంటున్నావా? ప్రార్థన చేసేటప్పుడు నీ సొంత ఆలోచన పగలగొట్టబడి దేవుని చిత్తం జరిగించడానికి ముందుకొస్తావు. ప్రార్థన చేసే గొప్ప లాభం అది. కాబట్టి భక్తిహీనులు అంటున్న మాట యోబు ఏమన్నాడు? మేము ఆయనకు ప్రార్థన చేయటం వలన ఏమంటున్నారు వాళ్ళు? మాకేమి లాభం? What profit so that we can pray. ప్రార్థన చేయటం వల్ల మాకేమి లాభం అంటే చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ప్రార్థన చేయటం వల్ల ఒకటి దేవునితో సహవాసం, నిజ దేవుని తెలుసుకునే భాగ్యం. రెండవది ప్రార్థన చేయటం వలన భయములన్నిటిలో నుంచి విడుదల. మూడవది ప్రార్థన చేయటం వలన స్వస్థత. నాలుగోది ఏంటిది? సహాయం. ఐదోది మన స్వచిత్తాన్ని పగలగొట్టి ఏ చిత్తం? దేవుని చిత్తం చేసే భాగ్యం. ప్రార్థన చేద్దామా? మీకు ఈరోజు శనివారం విజ్ఞాపన ప్రార్థన కాబట్టి కొద్ది నిమిషాలు అందరూ ప్రార్థన చేసుకునే భాగ్యం.